అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను ఇదిగోండి కొత్తిమీర పచ్చడి చేసి పెద్ద పెండలు టమాటా కర్రీ చేస్తానన్నమాట. చూసారా, 2 కట్టలు తీసుకున్నాను కొత్తిమీర, టమాటా పచ్చడి చేస్తాను. ఈ పెండలం టమాటా పెండలం కర్రీ చేస్తాను ఈరోజు అన్నమాట. ఇవన్నీ కట్ చేసుకుంటాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఇందులో ఎక్కువ పచ్చిమిర్చి పడతాయి చూసారా, పచ్చిమిరపకాయలు కూడా పడతాయి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ కొత్తిమీర అంతా కట్ చేసి దీన్ని శుభ్రం చేసుకున్నాను. 2 కట్టలు తీసుకున్నాను. టమాటాలు అన్నీ కట్ చేసేస్తాను. శుభ్రంగా దీన్ని 2-3 సార్లు కడిగేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి టమాటా పచ్చడికి కొత్తిమీర టమాటాకి ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇవన్నీ మరి చూపించను కానీ కట్ చేసేసి ముందు ఇది పొయ్యి మీద వేసేసామనుకోండి అలా మగ్గుతూ ఉంటుంది. అప్పుడు మనం పెండలం టమాటా కర్రీ చేసుకుందామండి. ఇదిగోండి టమాటా కావాల్సినవి కొత్తిమీర శుభ్రం చేసి పెట్టేసాను. ఇంకొన్ని టమాటాలు తీసుకున్నాను, కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇవి ఒక 3 కట్టలు కొత్తిమీర తీసుకున్నాను. ఇంకో పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని మనం టమాటా పచ్చడి చేసుకుందామండి. మీరు అందరూ ఏం కూర చేసుకుంటున్నారు? పొద్దుటైతే మినపట్టు వేసానండి. మినపట్టు వేసాను పొద్దుట. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుని టమాటాలు అన్నీ వేసి మగ్గబెట్టేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఎక్కువ పడతాయండి. పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి మనకి. కొన్ని టమాటాలు కూరలో తీసి ఉన్నాయి కూడా వేసేస్తున్నాను. ఈ టమాటాలు కూరలో తీసాను. ఇప్పుడు మనం ఇందులోకి ఇక్కడ వేసేసుకుని ఇందులో సాల్ట్ వేసేసుకున్నాను. కొంచెం కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు అన్నీ వేసేసి మనం మూత పెట్టేసుకుని పెండలో కట్ చేసుకుంటాము. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. శుభ్రంగా మగ్గిపోతుంది. మనం రుబ్బేటప్పుడు దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర మనం వేసుకుంటే సరిపోద్ది అన్నమాట.
మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత ఇది వేస్తాం. చూసారు కదా, మూత పెట్టేసుకున్నాను. ఇలాగా పెండలం కట్ చేస్తాం. ఇదిగోండి, పెండలానికి చెక్కు అయితే ఇలా తీసేసుకోవాలి మనం. ఇలా తీసేసుకుని ఇలా వచ్చేస్తుంది. తీసేసుకుంటే పెరుగు కూడా వేసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇది దురద వస్తుంది, చేతులు దురద వచ్చేస్తాయి. నూనె కూడా రాసుకుని కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇది శుభ్రం శుభ్రం చేసుకుందాం అండి. ఇదిగోండి, పెండలానికి కట్ చేసి పెట్టాను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర. పెండలమేమో ఇదిగోండి మజ్జిగేసి ఇలాగా కొంచెం మజ్జిగ ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాను, శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కొత్తిమీర అంతా ఇదిగోండి దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇది తీసేసుకుందాం. తీసేసుకుని కూర తాలింపు వేసుకుందాం అండి. తీసేసుకుందాం ఇది మూత పెట్టేసుకుని కొంచెం నూనె వేస్తున్నాను పెండలం టమాటా కర్రీకి. ఇదిగోండి కొన్ని నెత్తళ్ళు వేస్తున్నాను. నెత్తళ్ళు వేసి పెండలం టమాటా కర్రీ చేస్తున్నాను. చూస్తారా, నెత్తళ్ళు కొంచెం మనం వేపుకుని ఉప్పు కారంలో పెడతాను. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజైతే నేను కొత్తిమీర బాగా వస్తుంది కదండి, నేను 3 కట్టలు తీసుకున్నాను, చూపించాను కదా. కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తే మనం టిఫిన్లోకి రైస్లో కూడా అలాగా చేసుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. తాళమంతా తింటే కూడా చాలా మంచిది. ఈరోజైతే నేను నెత్తళ్ళు పెండలం కూడా తీసుకున్నాను. పెండలం నెత్తలు కర్రీ కూడా బాగుంటుందండి. ఎండ్రాయిలు వేసుకున్నా బాగుంటుంది, ఉట్టి టమాటా కర్రీ టమాటాలు వేసుకున్నా బాగుంటుంది. కొన్ని నెత్తళ్ళు ఉన్నాయని చెప్పి నేను నెత్తళ్ళు వేసి వండుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ నెత్తళ్ళు ఇలా ఎగుతున్నప్పుడే మనం పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి వేసేస్తున్నాను. దీంట్లోనే ఉల్లిపాయలు కూడా మనం ఇదిగోండి ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఈరోజు అయితే నేను మధ్యాహ్నం జున్ను కూడా వండుదాం అనుకుంటున్నాను. జున్ను పాలు తీసుకొచ్చారు, జున్ను కూడా వండుతానండి. వీడియోలు చూస్తూ ఉండండి.
నెత్తళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం గోంగూరలో కూడా ఎండేది కాకుండా నెత్తలు కూడా వేసుకోవచ్చండి. ఒక రోజు వండుతానండి గోంగూర నెత్తలు కూడా. ఇందులో మనం కొంచెం పసుపుని, కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. కొంచెం వేసుకుందామండి, ఎందుకంటే నెత్తళ్ళలోని ఉప్పుగా ఉంటాయి నెత్తలు కదా, ఉప్పు పచ్చి అంటారు కానీ ఉప్పు ఉంటుంది. ఉప్పు లేకుండా అవి ఎలా ఎండబెడతారండి చూసారా? ఇది ఇలాగా అయ్యేలాగా మనం మూత పెట్టుకుందాం. ఈ టమాటా మీద తీసేస్తాను. ఇలాగా చల్లారుతుంది టమాటా కూడా ఉడికించాం కదా, కొత్తిమీర చల్లారగా మిక్సీ పడతాం. ఇలాగ దుంపలు క్లీన్ చేసుకొస్తాను. దుంపలు కడుక్కుని వచ్చేసాను. ఇదిగోండి, మనం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకుని కడుక్కుంటే అండి జిగురు ఉంటుంది దుంప, మనకి కోసినప్పుడు కూడా చేతులు దురద పెడతాయి. అందుకు మనం ఉప్పుని మజ్జిగ వేసుకుని టమాటాలు కూడా వేసాను కదా. మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుని. ఇదిగోండి దుంపలు క్లీన్ చేస్తాను కదా, పెండం దుంపలు కూడా మనం ఇలా వేసేసుకుంటే ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటే దుంప ఉడుకుతుంది. ఇప్పుడు పెద్ద పెండం అండి, కంద ఇవన్నీ వస్తాయండి. మనం మంచిది ఇవన్నీ తింటే మనకి కూడా మంచిది అండి. అంటే కొంతమంది కాళ్ళ నొప్పులు దుంపలు తినకూడదు అన్న వాళ్ళు మానేసుకోవాలి, కానీ పెండలం కంద కూడా తింటే మంచిదండి. కొంచెంసేపు మూత పెడతాను, మగ్గుతుంది. పక్కన టమాటాలు కూడా చూసారా, ఇదిగో చల్లారిపోతే ఇది కూడా మిక్సీ పెట్టేస్తాను. ఇందులో ఇప్పుడు మనం ఈ టమాటా పచ్చడి చేసేటప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం మనం. కారం ఒక స్పూన్ వేస్తున్నాను. ఒకసారి మనం కలుపుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. చూసారా, దుంప కూడా ఉడికిపోతే. ఒక 2 టమాటాలు వేసాను కదా, చిన్న కూర అవుతుంది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వేసాను దుంప ఉడకడానికి. చూసారు కదా, ఇదిగోండి టమాటా కొత్తిమీరకాయకి ఇది చల్లారిన తర్వాత దీన్ని చేస్తాం. మూత పెట్టుకుందాం మనం.
ఇదిగోండి, ఒకసారి మనం కలిపేసుకుని ఉప్పు చూసి కొంచెం ఉప్పు చూస్తాను. ఉప్పు సరిపోతుంది, మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇది కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు దీన్ని ఎలా మగ్గనిద్దాం. ఇప్పుడు కొత్తిమీర పచ్చడి చేసేస్తాను. మనం కొత్తిమీర పచ్చడి మిక్సీ పెట్టేసుకున్నాను. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు ఇందులో అది మగ్గించాం కదండి పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీరని ఇందులో వేసి మిక్సీ పెట్టేద్దాం. కూర కూడా దగ్గరికి వచ్చేస్తుంది. ఈ పచ్చడి మనం చేసి పెట్టుకుంటే చక్కగా ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి, రుబ్బేసాను. ఉప్పు చూస్తాను నేను కొంచెం. ఘాటుగా ఉంది. ఇలా ఉండాలంటే ఇంకా మనం ఏమీ ఎక్కలేదు. ఇలా మొయ్యమయంగా ఉంచుతున్నాను. అయితే ఇంకొకసారి ఇంకో చిన్నగా తిప్పుకుంటే సరిపోద్ది. ఒకసారి ఇదిగోండి, పచ్చడి ఇందులో తీసేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల దాకా మాకు కొంచెం కొంచెం అన్నంలో వేసుకున్న, ఏ టిఫిన్ చేసుకున్నా కొత్తిమీర పచ్చడి అండి వారం అంతా మాకు. ఇలా చేసేస్తారన్నమాట అండి. ఎండుమిరపకాయలు వేసి కూడా చేసి టమాటా ఎండుమిరపకాయలు పచ్చడి చూపిస్తాను రోజు. అది కూడా అన్నంలోకి టిఫిన్లో కూడా బాగుంటుందండి. అలా చేసుకుని పెట్టుకుంటే నోటికి రుచిగానే ఉంటుంది. కూర కూడా చూసుకుందామండి. ఇదిగోండి, కూర కూడా రెడీ అయిపోతుంది. చూసారా, దుంప కూడా త్వరగానే ఉడికిపోద్దండి. ఉడికిపోయిందండి. ఇది కూడా ఉప్పు అది చూసాను. టమాటా పచ్చడి అయిపోయింది కదండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను ఇందులో. గుడ్లు కూడా వేద్దాం అనుకున్నాను, ఇంకా వేయలేదండి. ఇంకొక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, టమాటా పచ్చడి అయిపోయింది మనకి. ఈ కూర కూడా అయిపోయింది. చూసారా, కూర కూడా అయిపోయింది. చేయి కడుక్కొని వస్తున్నాను.
కూర కూడా అయిపోయింది, దుంప కూడా ఉడికిందండి. చాలా బాగుంటుంది పెండలం టమాటా బాగుంటుంది, రొయ్యలు వేసుకున్నా బాగుంటుంది, నెత్తలు వేసుకున్నా బాగుంటుంది. కూర అయిపోయింది కదండి, స్టవ్ కట్టేసుకుని మనం మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి వేడివేడి అన్నం, వేడివేడి అన్నం, పెండలం నెత్తలు కర్రీ, కొత్తిమీర టమాటా పచ్చడి. చూసారా, ఈరోజైతే మా లంచ్లోకి ఇలా రెడీ చేశాను వంట అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. లైక్లు చేయట్లేదు, లైక్లు చేయండి. మీ లైక్ల వల్ల కొంతమందికి రీచ్ అవుతుందంట, మన ఛానల్ ముందుకు వెళ్తుంది కాబట్టి సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి నేను ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను.